మా ఆయనకు చాలా షై అండి. పబ్లిక్లో చేతి పట్టుకోడు, ఇంట్లో Bedroom మాత్రం ఒంటి మీద బట్టలు ఉంచుకోడు. మా ఆయన తగ్గలేదంటాడు, కానీ చూపించడానికి టైం లేదంటాడు.
ప్రేమ
అసలు మా మ్యారేజ్ అంటే unlimited love, the limited expression. ప్రేమ కోపంగా ఉంటే అంటాడు, "గో, నువ్వు కోపంలో కూడా చాలా క్యూట్ అని. అందుకే నేను ఇంకా కోపంగా ఉంటాను. నేను ఈ మగాళ్ళ ప్రేమ తగ్గలేదు, కానీ ఆ ప్రేమకు పెళ్లి తర్వాత లిమిట్ వస్తుంది. జీతం వచ్చిన రోజు అతను రొమాంటిక్ హీరో, నెలాఖరికల్లా అకౌంటెంట్ అవుతాడు. జీతం వచ్చిన రోజు అతను రొమాంటిక్ హీరో, నెలాఖరికల్లా అకౌంటెంట్ అవుతాడు.
ఈ మగాళ్ళు
జీతగాళ్ళు Bedroom వచ్చేప్పుడు హీరోలాగా వస్తారు, కానీ లైట్లు ఆఫ్ అయ్యాక మాత్రం విలన్ లాగా చేస్తారు. ఈ పెళ్లికి ముందు ప్రతిరోజు రొమాన్స్ అనేవాడు, ఇప్పుడు ఆదివారం చూద్దాం అంటున్నాడు.
ఈ మగాళ్ళు
అది కూడా వర్షం పడితే క్యాన్సిల్.
ఈ మగాళ్ళకి ఎనర్జీ అంతా ఆఫీస్లో ఖర్చు అయిపోతుంది, ఇంటికి వచ్చేసరికి బ్యాటరీ డౌన్.
పెళ్లి
ఈ మగ
మా ఆయన ఫీలింగ్ అన్నింట్లో మట్టి ఆల్రౌండర్. నిజానికి ఫస్ట్ ఓవర్లో ఫస్ట్ బాల్ మాత్రమే బాగేస్తాడు అంతే. మా ఆయన సైలెన్స్ అంటే రొమాన్స్ అంటాడు, కానీ ఆ సైలెన్స్ కన్ఫ్యూజన్ అయితే మాత్రం ప్రాబ్లం.
Bedroom బెడ్రూమ్ లో.
మా ఆయన నైట్ ప్లాన్ అడుగుతాడు, నేను లైట్ ఆఫ్ చేయి పడుకుంటా. మా ఆయన.